ఓకే బాయ్ తమ్ముడు. ఓకే అండి, రెండు బస్సుల ఆప్షన్స్ ఉన్నాయి మన దగ్గర, కానీ ఈ బస్సులో ఎక్కుదాం, ఎందుకంటే ఖాళీ ఖాళీగా ఉంది. అన్నగారి దగ్గర గిటార్ ఉంది. సారీ అండి. ఓకే అండి, మళ్ళీ కలుద్దాం, బాయ్. రైల్వే స్టేషన్కి వెళ్ళాలండి, సామర్లకోట.
సామర్లకోట
ఎంత అవుతుంది?
Four hundred.
Four హండ్రెడా?
చేయరు అలాగా.
సరే చేసేయండి. Three hundred. Okay అండి, మూడు వందలు. ఐదు నిమిషాలు మాత్రమే ఉంది, చాలా లేటు. ఆయన ఎంత స్లో అండి బాబు. చివరికి దండం పెట్టడం మొదలెట్టేసాను, అన్న నీకు దండం పెడతానన్నా, కొంచెం పోనీ అన్న అని. లైఫ్లో ఒక్కొక్కసారి మనకి అవసరం లేనప్పుడు మనకి ఆటో వాళ్ళు దొరుకుతారు. ఆ ఆటోలు అంటే మనకి తీసుకున్న తర్వాత ఆటో వాళ్ళు ఏంటంటే చాలా ఫాస్ట్గా నడుపుతారు, అంటే అప్పుడే దిగిపోయి అన్నట్టు ఉంటుంది అనమాట. కానీ ఈరోజు మాకు దొరికిన ఆయన అనమాట ఎంత స్లోగా నడుపుతున్నారంటే, ట్రైన్ ఉంది ఫాస్ట్గా వెళ్ళాలి, ఇప్పటికే లేట్ అయిపోయింది అంటే పర్లేదు నేను తీసుకెళ్తాను అన్నాడు. దారిలో అతను ఏమంటున్నాడంటే డీజిల్ కొట్టించాలి అండి. మాకు అమ్మమ్మ గారు దొరికారు, డెబ్బై ఐదు సంవత్సరాలు అంట.
కాకినాడ వెళ్ళిపోతాను. ఆ బండిలో ఏమైనా డబ్బులు గట్టా అడగడము, అటు నుంచి మళ్ళీ ఇటు వచ్చేయడము. కానీ వెళ్ళిపోతాను.
ఏ ట్రైన్ దొరికితే ఆ ట్రైన్కి వెళ్ళిపోతారు. మరి కష్టంగా ఉండదా?
నాకు కష్టంగా ఉండదు. అలా బండిలో తిరుగుతా తిరిగితే ఎవరైనా డబ్బులు ఇస్తారు.
మరి భోజనం భోజనం
భోజనమా? భోజనం మీనాటోళ్ళు ఎవరు తిన్నా తెచ్చుకుంటారు హోటల్ భోజనం.
అవును,
అంత మొత్తం అన్నం ఉండిపోతుందమ్మా నువ్వు తినవా అంటారు. నేనెందుకు తినను బాబు, నువ్వు తినేసాక ఉన్నది అక్కడ పెట్టు, మిగిలింది ఇవి నువ్వు తినితే తినే ఫుల్గా, నా గురించి నువ్వేం ఆఫ్ చేయక్కర్లే.
మిగిలింది ఇచ్చేయమంటారా?
ఆ బోల్డు అన్నం ఎవరు పడితే వాళ్ళు చేస్తాను అక్కడ దిగాక.
టిఫిన్ చేశారా మీరు? చేశారా? చేస్తారా? సరే అయితే నేను డబ్బులు ఇస్తాను, మీరు వెళ్ళి టిఫిన్ చేసి వచ్చేయండి, సరేనా?
అలాగే అలాగే.
ఓకే.
బ్రహ్మాండమైన మనుషులు నాకు తగిలేలా ఉండాలి, బాగా ఉండాలి.
ఏం పర్లేదు, ఏం పర్లేదు, ఏం పర్లేదు, ఏం పర్లేదు, ఏం పర్లేదు.
నీ బుద్ధి మంచిది, నువ్వు మంచోడివి.
ఓకే, ఒకసారి బాయ్ చెప్పండి అందరికీ.
బాయ్ బాయ్ మనోడా.
ఓకే అండి, ఓకే వెళ్ళి టిఫిన్ చేసేయండి.
అలాగే.
టిఫిన్ చేసేసి ఆ తర్వాత ఇంకో ట్రైన్ వస్తుంది, ఎందుకంటే ఈ ట్రైన్ మిమ్మల్ని ఎక్కనివ్వరు.
అవును.
ఇప్పుడు వందే భారత్ వస్తుంది, వందే భారత్ను మిమ్మల్ని ఎక్కనివ్వరు కాబట్టి ఇంకో ట్రైన్కి ఎక్కుదురు.
ఆహా! అవును.
ఈలోగా మీరు టిఫిన్ చేసాను, టిఫిన్ చేసేసి వచ్చాను ఈలోగా, సరేనా?
అక్కడ ఉంది టిఫిన్ చేసి. అలాగే.
ఓకే అమ్మమ్మ, బాయ్.
ఓకే. బాయ్.
బాయ్ తల్లి, బంగారు తల్లి.
ఓకే అమ్మమ్మ, బాయ్. సో బేసిక్గా అమ్మమ్మ గురించి చూసుకున్నట్లయితే, అంటే ఇందాక కలిసాను కదా, ఆమె బెగ్గర్లా కనిపించలేదు నాకు. అయినా కూడా నేను డబ్బులు ఇచ్చాను. ఎందుకంటే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఏజ్ ఎక్కువ అయిన తర్వాత వాళ్ళకి వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు అనమాట. సో ఆఫ్కోర్స్ ఒక్కొక్కసారి వాళ్ళ పిల్లలు కూడా వాళ్ళు డబ్బులు ఇస్తారో లేదో మనకి ఐడియా లేదు. సో ఇందాక వీడియో స్టార్ట్ చేయలేదు కదా. మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అండి, నా పేరు హనీ. సో ఈరోజు మన జర్నీ ఎక్కడికంటే visakhapatnam. రైల్వే స్టేషన్స్లో ఇప్పుడు కాఫీలు టీలు తీసుకోకూడదంట, కానీ మేము తీసుకుంటున్నాం. భయ్యా ఎలా ఉన్నారు, బాగున్నారా? రెండు కాఫీలు ఇచ్చేయండి. టీ ఉందా? కాఫీ లేదా? టీ అలవాట్లేదు మాకు. అంటే కాఫీ లేకపోతే మనం డే స్టార్ట్ చేయలేమంటారు, బుర్ర గజిబిజిగా ఉంటుంది, అలవాటు అయిపోయింది. ట్రావెలింగ్ చేస్తూ ఉంటాం కదా, ఎక్కువగా కాఫీలు తాగుతూ ఉంటాం అనమాట. బయట కంట్రీలో ఎక్కువగా మిల్క్ టీ తాగరు, ఏషియాలో తాగుతారు కానీ అంత కాదు. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఏంటండి రొంప? మా ధ్యానం అండి, మా ధ్యానం. ట్రావెలింగ్ చేస్తూ ఉంటాం అనమాట. ఇప్పటికీ ఇరవై ఐదు దేశాలు తిరిగి ఉంటాం మేము. ఓకే, కాఫీ ఉంది కదా మీ దగ్గర? ఆ కాఫీ లేదా? Okay, no coffee. Okay వద్దు అయితే. మా ఆవిడేది అలా ఆగిపోతూ ఉంటుంది అప్పుడప్పుడు, జాగ్రత్తగా చూసుకుంటూ ఉండడం. ఇక్కడ చూడండి వాటర్ అమ్ముతున్నారండి, వన్ లీటర్ ఫైవ్ రూపీస్ అంటండి, తక్కువే కదా. సో అంతే అండి, ఇప్పుడు మన వీడియోస్ ఇంకా అలా వెళ్తూ ఉంటాయి. సేమ్ మళ్ళీ ట్రావెల్ చేస్తున్నట్టు ఫీలింగ్ వస్తుంది. అంటే లాస్ట్ టైం కూడా మేము ట్రావెల్ చేసేవాళ్ళం అనుకో, కానీ అప్పుడు మేము బైక్ తీసుకుని బైక్ మీద గిరగిర మీద తిరిగేవాళ్ళం కదా. ఈ బ్యాగ్లు ఎప్పుడు మొయ్యలేదు, అంటే ఆల్మోస్ట్ ఎయిట్ మంత్సా సెవెన్ మంత్స్ అవుతుంది అనుకుంటా. ఎలా ఉన్నారండి, బాగున్నారా? బాగున్నారా? వస్తుందండి మన వందే భారత్. కలర్ చేంజ్ చేసినట్టున్నారు, లాస్ట్ టైం డిఫరెంట్ కలర్గా ఉంటుంది. చల్లగా ఉందో, సమ్మగా ఉంది. మన సీట్ నెంబర్ ట్వంటీ ట్వంటీ వన్ ఇదిగో ఇక్కడ. హబీ సి సిక్స్కి వెళ్ళిపోయాం, సి ఫైవ్ అంటే ఓ ఎంత ఫాస్ట్గా మొదలైపోయినప్పుడే. వచ్చిన వెంటనే మాకు వాటర్ బాటిల్లో రెండు వాటర్ బాటిల్ ఇచ్చారు. అంతేకాకుండా మనకి ఫుడ్ ఇచ్చారు. సో ఫుడ్ మీల్ మీరు ఆన్లైన్లోనే సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇది పేమెంటా కాదా మరి నాకు ఐడియా లేదు, కానీ నేను ఆన్లైన్లో సెలెక్ట్ చేశాను అనమాట. అందులో లిస్ట్ వచ్చింది, ఆ లిస్ట్లో మీరు సెలెక్ట్ చేయొచ్చు అనమాట. మీకు నాన్ వెజ్ కావాలా వెజ్ కావాలా అనేది. మా ఆవిడకైతే వెజ్ పెట్టాను, నాకైతే నాన్ వెజ్ పెట్టుకున్నాను. సో వ్యూ పరంగా చూసుకున్నట్లయితే చాలా స్పేషియస్గా బాగుంది, చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంది, అలా ఉండాలి.
ప్లేన్లో ఎక్కినా ట్రైన్లో ఎక్కినా మనకి ముందు కావాల్సింది మెక్కడం. సో మా ఫుడ్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఇక్కడైతే చికెన్ ఇచ్చారు, ఇక్కడ పప్పు ఇచ్చారు, ఇక్కడ రైస్ ఇచ్చారు, అక్కడ బంగాళదుంప ఇచ్చారు, ఇక్కడ రొట్టె ఇచ్చారు. రొట్టె కూడా మా ఆవిడకి ఇచ్చేస్తాను, ఎందుకంటే మా ఆవిడ రైస్ ఉంది కాబట్టి తన రైస్ నేను తీసుకుంటాను. ఓకే అండి, ఫైనల్గా visakhapatnam మేము చేరుకున్నాము. ఇక్కడ నుంచి ఇప్పుడు బయటికి వెళ్తాం. తాతగారు ఎలా ఉన్నారండి? వద్దండి, thank you, thank you అండి. సో ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నామంటే visakhapatnam. Thank you అండి, thank you. As a traveller నేను మీకు అడ్వైస్ చేస్తాను, ఎప్పుడైనా మీరు ఏ కంట్రీ అయినా ఆటోలైనా ట్యాక్సీలైనా ఏదైనా పట్టుకోవాలంటే ఎప్పుడైనా నీ ఇక్కడ నుంచి, అంటే ఇక్కడ స్టేషన్ అయినా ఎయిర్పోర్ట్ అయినా రైల్వే స్టేషన్ అయినా ఇక్కడ నుంచి మీరు బయటికి వెళ్ళిపోవడం బెటర్. ఎందుకంటే లోపల ఛార్జెస్ కాస్త ఎక్కువ ఉంటాయి. అదే మీరు బయట నుంచి పట్టుకున్నారు అనుకో ఛార్జెస్ తక్కువ ఉంటాయి. వద్దండి, thank you, thank you అండి.
వద్దులే సార్, మీ యూట్యూబ్ వీడియోలు చాలా చూస్తుంటాను నేను.
నిజమా? Thank you అండి, thank you.
Me wife and husband చాలా చూస్తాను నేను.
అవునవును, Thank you అండి. ఇంకా ఆటో గురించి వచ్చారేమో అనుకున్నాను.
Arabic Ammayi Andhra Abbayi.
Arabic Ammayi Andhra Abbayi మన సబ్స్క్రైబర్.
yeah! చూసాను నేను డైలీ.
హాయ్ చెప్పండి ఒకసారి.
హాయ్.
ఓకే అండి, thank you అండి, Thank you అండి.
Hi sir.
మన సబ్స్క్రైబర్స్ నేను ఇంకా ఆటో కోసం వస్తున్నారేమో అనేసి నేను వద్దొద్దు అంటున్నాను. నేను నాయిసీ నాయిసీగా ఉంది, బస్ స్టాప్ అనుకుంటా. ఓకే, ఆ ఎదర ఆటోలు కనిపిస్తున్నాయి, అక్కడికి వెళ్ళి పట్టుకుందాం. Let's go to the autos there. కంగారు పడకండి, మళ్ళీ మేము తిరిగి కోనసీమకి వస్తాము. Thank you అండి. సో ఇప్పుడు మన ప్లాన్ ఏంటంటే మనం ఫస్ట్ visakhapatnam కవర్ చేస్తాం. visakhapatnam అయిపోయిన తర్వాత అరకు వెళ్తాం. అరకు వెళ్ళిన తర్వాత మళ్ళీ తిరిగి వస్తాము, లేదా ఎక్కడికి వెళ్తాము మనకి ఐడియా లేదు. చూద్దాం. మీరు అలా వీడియోలు ఎండ్ వరకు కంటిన్యూస్గా చూస్తూ ఉండండి, లైకులు కొడుతూ ఉండండి, మంచి మంచి కామెంట్లు పెడతా ఉండండి. ఏమండి, మా ఆవిడ బేరం ఆడుతుందండి ఇక్కడ. ఆటో అన్నయ్య గారితో బేరం ఆడుతుంది అనమాట. అన్నయ్య బాగా బేరం ఆడుతుందా లేదా?
Okay, between one hundred twenty.
Hundred twenty ఒకటోసారి, రెండోసారి one thirty.
one hundred twenty
Okay, one thirty అంటుంది. అన్నయ్య గారు ఒకసారి హలో చెప్పండి. ఏ మా ఆవిడ నాకంటే మంచిగా బేరం ఆడుతుంది, మనం కొంచెం దుద్దుగల అనమాట. Better you keep it, it's big bag and keep the small bag with me, with you. Help చేసేద్దాం ఆవిడకి. Give me. Okay, leave this here. I'll take my bag also. Okay, let's go. ఫైనల్గా మన రూమ్కి చేరుకున్నాము. కాస్ట్ పరంగా చూసుకున్నట్లయితే మనకి వన్ థౌజండ్ టూ హండ్రెడ్ ఎంతో పడింది. ఏంటండి, ఏంటి స్పెషల్?
పెసలు బఠానీ,
స్పెషల్ బఠానీ, ఇంకా శనగలు, మామిడి తాండ్రి, ఉసిరికాయలు.
శనగలు, మామిడి తాండ్రి, ఉసిరికాయలు.
ఈ మామిడి తాండ్రి ఎక్కడి నుంచి వస్తుందండి?
ఇది కాకినాడ.
మా ఏరియా. ఓ, మాది యానం అనమాట, కాకినాడ పక్కనే. మీది ఎక్కడ?
మాది ఇక్కడ అండి విజయనగరం.
ఎంతండి ఇది?
Ten rupees.
Ten rupees. పెద్ద అయితే One sixty rupees అనమాట.
One sixty rupees.
ఓకే, thank you అండి. ఎలా ఉన్నారండి? బాగున్నారా? చాలా టిప్ టాప్గా రెడీ అవ్వరు. ఎక్కడికి వెళ్తున్నారండి? పార్క్. పార్క్కి పిల్లలు వెళ్తారు కానీ పెద్దలు కూడా వెళ్తున్నారు అనమాట ఈ మధ్య. బట్టలు అమ్ముతున్నారు ఇక్కడ. ఓ ఈ షర్ట్ ఏదో బాగుంది కానీ మరీ ఓపెన్ ఓపెన్గా ఉంది. తమ్ముడు ఎలా ఉన్నావు? హాయ్ చెప్పావు సార్. ఏ కేక ఇదేదో అమ్ముతున్నారు తమ్ముడు, ఇక్కడ గాజులు అమ్ముతున్నాడు. ఎలా ఉన్నారండి? బాగున్నారా? అటు నుంచి వెళ్ళాలి ఇటు నుంచి వెళ్ళాలి తెలీదు, ఎలా వెళ్ళిపోదాం. అక్కయ్య గారు ఇక్కడ కూడా ఏదో చేస్తున్నారు. అందరూ అక్కలే మనకి. కూలీ సోడా అనుకుంటా, ఏదో నిమ్మ సోడా. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇక్కడ చౌలీలు అమ్ముతున్నారు. అక్కయ్య గారు నా ఛానల్ చూస్తున్నారా? అక్కయ్య గారు ఇంకా నాకు సబ్స్క్రైబ్ చేయలేదు అనుకుంటా. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఏంటండి ఏంటి స్పెషల్ ఇవి? స్కార్ఫా? స్కార్ఫ్ చూపించండి. ఎంత కాస్ట్? ఎంత?
Only fifty rupees.
Only fifty rupees అనమాట. అంటే ఏదైనా ఫిఫ్టీ రూపీస్, ఏదైనా any scarf it's fifty rupees. ఓ ఎక్కడి అండి? ఎక్కడి నుంచి వస్తాయి?
Surat manufacturing.
Surat నుంచి వస్తాయి అనమాట. గుజరాత్ కదా అది. ఎలా ఉన్నారండి? బాగున్నారా?
యూట్యూబ్ అండి.
అవునండి. Arabic Ammayi Andhra Abbayi, సబ్స్క్రైబ్ కొట్టండి. నాకు నేనే ప్రమోట్ చేసుకుంటున్నాను అండి. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి క్రాస్ చేద్దాం. సో క్రాసింగ్ పరంగా చూసుకున్నట్లయితే ఎక్కడ పడితే అక్కడ క్రాసులు చేయకండి, దానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి అనమాట. సో ఇలాగా జీబ్రా క్రాసింగ్ అంటే పెడిస్ట్రియన్ క్రాసింగ్ అంటారు అనమాట. ఇలా తెల్ల తెల్లగా కనిపిస్తాయి. ఇలాంటి వాటిల్లో క్రాస్ వెళ్ళిపోయి అనుకో, ఎవడన్నా గుద్దినా కూడా డబ్బులు వాళ్ళే కడతారు అనమాట. నిజమండి. ఓకే అన్నగారు ఒకసారి హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి అన్నయ్య గారు. అక్కయ్య గారు మొక్కజొన్న పొత్తులు అమ్ముతున్నారు. ఎలా ఉన్నారండి? బాగున్నారా అన్నగారు? గన్న ఎక్కడ? ఓ లోపల ఇచ్చారనమాట. అన్నగారు గన్న లోపల చేస్తారనమాట. ఆల్ఫా హోటల్ అంట. ఓ నైస్ చర్చ్ ఉందండి, ఓయ్ చాలా పెద్దది. అన్నగారు ఎలా ఉన్నారు? హాయ్ చెప్పండి ఒకసారి. ఏ ఏదో మంది ఉందంట, మంది బిర్యానీ అని పెట్టారు. మంది వేరు బిర్యానీ వేరు, రెండు కలిపి కడుతున్నారా ఏంటో. సో ఇక్కడ మాల్ లాగా కనిపిస్తుంది, ఫుడ్ కోర్ట్ అనుకుంటా. మా ఆవిడ నీరస పడిపోయింది. అయ్యా అయ్యా where is your energy? Tired అంట, టైర్డ్. చాలా పెద్దగా ఉంది. గోల్డెన్ రెస్టారెంట్స్ ఏదేదో ఉన్నాయి ఇక్కడ. మా ఆవిడ అలసిపోయింది. Finish, battery down, battery down.
టూరిస్ట్ టూరిస్టులు అండి మేము. అక్కడ బోల్డ్ అని ఉన్నాయి. అక్కడ కూడా ఏదో మిల్క్ షేక్ ఉంది, ఏం మిల్క్ షేక్ చూద్దాం. కేసే పాన్ బనారే, స్పెషల్ పాన్.
हाँ जी हाँ जी
ఓ అన్నయ్య గారు ఇక్కడ పాన్ చేస్తున్నారు, స్పెషల్ పాన్ అంటండి వైజాగ్లోనే స్పెషల్ స్పెషల్.
Okay, I will take.
వైఫ్కి ఒక మిఠా పాన్ చేయండి, స్ట్రాంగ్ లేకుండా.
అలాగే
మొదటిసారి ట్రై చేయబోతుంది, సో ఏ కిక్ కొట్టకుండానే.
కాస్త అచ్చ అచ్చా లేదు లేదు.
ఇవన్నీ మీకేనా? నై నై ఆప్కే లియే నై లేలి ఆప్.
मैं ले लिया है.
ఓకే, సో ఎన్ని రకాల పాన్లు ఉంటాయండి మీ దగ్గర?
మా దగ్గర ఒక ఫార్టీ దాకా ఉన్నాయండి.
ఫార్టీ టైప్స్ ఉంటాయన్నమాట. సో ఎక్కువగా స్వీట్ పాన్లు అంటే మీ దగ్గర ఎన్ని?
మా నా దగ్గర టొబాకో ఎక్కువ అవుతుంటాయి.
కోవా, టొబాకో, టొబాకో ఎక్కువ ఉంటుంది అనమాట.
టొబాకో టొబాకో ఎక్కువ.
ఓకే, టొబాకో
అలాగా స్వీట్ కూడా సండే అట్లా అలాగా వీక్లీ టూ టైమ్స్
అంటే దాంట్లో కోపరా వేస్తారా? అంటే కొబ్బరి.
స్వీట్ పళ్ళు అన్నీ
ఓకే ఓకే. సో ఇక్కడ స్వీట్ పాన్ తయారు చేస్తున్నారు.
شو هذه؟
So this is the preparation.
Okay.
ఏంటంటే ఇది?
చున్నా
చూనా. తెలుగులో ఏమంటారు ఏంటి?
చున్నా ఏ కథ
సున్నం కదా? కాదు, సున్నం సున్నం.
ఏ కథ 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 కాసు
ఇదేంటి? కత్త, కాసు. ఏమో కొత్త కొత్తగా ఉన్నాయి పేర్లు. ఇదేంటండి?
ఈ ఫ్లేవర్ పైనాపిల్ ఫ్లేవర్.
ఫ్లేవర్ అనమాట, పైనాపిల్ ఫ్లేవర్ అంటే జామ్ లాగా ఉంటుంది అనమాట. ఓకే,
Wow.
ఇది royal
royal,
blue royal flavour.
ఇది కూడా ఫ్లేవరే. Okay, not flower, flavour.
Flavor. Ah.
ఇదేంటండి?
ఈ గుల్కంద్ గుల్కంద్ గుల్ గుల్ ఈ ఫ్లేవర్, ఈ రోజ్ ఫ్లేవర్తో తయారవుద్ది అనమాట.
కుల్కన్నా? అదేంటో ఒక రోజ్ ఫ్లవర్తో తయారవుతుంది.
كله زهور.
Coconut,
Coconut, coconut powder,
Really?
ఈ coconut colour coconut
coloured coconut. So okay okay,
tutti frutti.
Sweet.
it's a dry cherry.
Everything is
ఇవన్నీ ఎలా గుర్తుంటాయని మీకు?
నేను ఫార్టీ ఫోర్ ఇయర్స్ బట్టి చేస్తున్నాను.
ఫార్టీ ఫోర్ ఇయర్స్ నుంచి. సో అన్ని ఫార్టీ ఫార్టీ పాన్లన్నీ మీ మైండ్లో ఉంటాయన్నమాట.
ఎయిటీ టూ. ఒకసారి ఒక కస్టమర్ ఇప్పుడు మీరు వచ్చి వెళ్ళారు, మళ్ళీ ఒక టెన్ డేస్ తర్వాత వచ్చినా నాకు
ఓకే, మీకు గుర్తుంటుంది. ఇదేంటండి?
ఖజూర్
ఖజూర్, డేట్స్,
ఈ బాల్స్ మింట్
మింట్ అనమాట. ఓకే,
many things like you expect you have here.
ఏదో పప్పులు.
<laughs> تشوف انت صغيرة هذيك.
ఇక్కడ ఇంకో సోఫా ఉంది, అదే ఏదో ఉంటాయి కదా సోఫాలు, ఏదో మౌత్ ఫ్రెషనర్స్ అండి.
Wow. شوف كيفاش لفة.
That's the paan. You have to put it all in your mouth కదా.
అవసరం లేదు.
Okay, you don't have to spit it because there is no something tambaku, so you can just eat it.
ها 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 without tobacco.
Yeah. ఎంతండి ఒక పాన్కి ఎంత చార్జ్ చేస్తారు మీరు?
ఇది thirty rupees,
thirty rupees charge చేస్తారు. స్వీట్ పాన్ అయితే thirty rupees.
thirty sixty
okay, ఓ దాంట్లో కూడా టైప్స్ ఉంటాయి అన్నమాట.
twenty forty అలా పాన్.
okay okay, దాంట్లో పాన్ బట్టి పాన్ బట్టి చాలా పెద్దండి, నోట్లోకి ఎలా వెళ్తుందో తెలుసు.
How is it? Spicy? Not spicy. Sweet. Mm, you cannot talk. Sweet.
బాగుంది. మాట్లాడడానికి నోట్లో బాగుందండి.
Woman take this? Woman?
Mm.
Ah.
Okay. No, you have to put all in your mouth. Yeah.
Oh?
Mm.
Ah, small, my mouth.
<laughs> Mm.
Okay.
Mm. <laughs> Milk shake తాగడానికి వెళ్ళాం, దారిలో కిల్లి కనిపించింది. ఎప్పుడు ట్రై చేయలేదు మా ఆవిడ, వెంటనే ఎక్కించేసాం. చూడండి అన్నయ్య గారు చిరిగిన నోట్లు మారుస్తారా రిపేర్ చేస్తారా? మారుస్తారు.
మారుస్తాం.
ఓకే, మారుస్తారు అన్నమాట.
ఏమైనా చిరిగిపోయినా కాలిపోయినా అలాంటి నోట్లు ఉంటాయి కదా, అవి తీసుకొని అమౌంట్ ఇస్తాం మేము, బ్యాంక్ ఇస్తాం.
ఓకే, అవి ఏం చేస్తారు మీరు? మీరు బ్యాంక్ ఇచ్చేస్తారు. సో నా దగ్గర ఏమైనా చే
మేము ten percent fifteen percent charge చేసుకొని మేము అవన్నీ జమ చేసి బ్యాంక్ ఇస్తాం.
మీది చిరిగిపోయి ఉందా?
అది కాయిన్స్ చేంజ్ కూడా ఇస్తాం మనం.
ఆ కాయిన్స్ కూడా. సో టూ
అంటే బ్యాంక్ ఏమైనా అవసరం పడి చేంజ్ తెచ్చుకుంటారు కదా, అది మనం ఇక్కడ తెచ్చి బ్యాంక్ నుంచి ఇస్తాం.
Okay, so డబ్బులకి సంబంధించిన అన్ని సర్వీసులు మీ దగ్గర ఉంటాయన్నమాట.
One rupee two rupees hundred ఉంటాయి.
ఇక చాలా కేక్ అనమాట. అన్నయ్య గారి చేతిలో బోల్డ్ అని డబ్బులు ఉంటాయన్నమాట. దగ్గర కూడా ఉందా? ఇవన్నీ డబ్బులు బిజినెస్ వాళ్ళు అనమాట ఇక్కడ. నైస్, thank you అండి. నైస్ అండి, మొదటిసారి చూసాను నేను. అంటే పాత డబ్బుల్ని తీసుకుని కొత్త డబ్బులు ఇస్తారనమాట. ఇందాక గన్ను లోపల ఉందన్నారు, గన్నుని దాచిపెట్టారా? గన్నను దాచిపెట్టారా?
కన్ను
అన్నయ్య గారి దగ్గర గన్ను ఉందంట, కానీ దాచిపెట్టారంట. అంతేనండి, ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. వీడియోస్ చూస్తూ ఉండండి, ఎండ్ వరకు చూస్తూ ఉండండి. ఇంకా వీడియోస్ కంటిన్యూస్గా వస్తూ ఉంటాయి. అర్జెంట్గా కాఫీ కావాలి. ప్రో అనమాట, రోడ్ క్రాసింగ్లో ప్రో అయిపోయాము.
Look at this place. I like.